khammam లో దారుణం జరిగింది. భర్త షేక్ యాకూబ్ పాషాపై భార్య సమీనా హత్యాయత్నం చేసింది. చెవిదిద్దులు కొనివ్వలేదని భర్తకు నిప్పు పెట్టింది భార్య. దీంతో ఒక్కసారిగా అలజడి చెలరేగింది. khammam లో భర్తపై భార్య దాడి చేసింది. చెవిదిద్దులు కొనివ్వలేదని భర్తకు నిప్పు పెట్టింది భార్య. కొద్ది కాలంగా చెవిదిద్దులు కొనివ్వలేదంటూ భార్య భర్తలు గొడవ పడుతున్నారు. ఈ నేపథ్యంలో ఇద్దరి మధ్య తగాదా నెలకొంది. ఈ నేపథ్యంలో భర్తపై ఏకంగా టర్పెంటైల్ పోసి భార్య నిప్పంటించింది. దీంతో భర్త గాయాల పాలైన ఘటన khammam లో చోటు చేసుకుంది. కొద్ది కాలంగా చెవిదిద్దులు కొనివ్వాలంటూ సమీనా వేధింపులకు గురిచేస్తోంది. చెవిదిద్దులు కొనివ్వలేదనే కోపంతో యాకూబ్ ఒంటిపై టర్పెంటైల్ పోసి నిప్పంటించింది భార్య సమీనా. యాకూబ్ కేకలు వేయడంతో స్థానికులు గుమిగూడారు. తీవ్ర గాయాలైన యాకూబ్ను ఆసుపత్రికి తరలించారు స్థానికులు. బాధితుడి ఫిర్యాదుతో సమీనాపై కేసు నమోదైంది. ఎస్, మా ప్రతినిధి ఉదయ్ లైవ్లో జాయిన్ అవుతున్నారు. దానికంటే ముందు ఒక్కసారి ఆ దాడి జరిగినప్పుడు ఏం జరిగిందో స్థానికులు మాట్లాడారు, చూద్దాం.
నా కొడుక్కి పెళ్ళైన కాడ నుంచి ఇదే టార్చర్. నా పిల్లగాడికి అసలు సుఖం అనేది జిందది లేదు. అందుకుని రావటం, నా తల్లింటికి పా, నా తల్లింటికి పా, అది కావాలి ఇది కావాలి అన్నీ ఇప్పించిండు. ఏం జరిగిందంటే సార్, నా దగ్గర అయితే ఉండాలి, రెండు నెలలు అయింది కిరా బయట ఉంటాను నేనని. దాని గురించి అయినా నేను బయట ఉంటానమ్మా, పసిపిల్లలతో ఎందుకు ఈడబాపాలని వాడు పోయిండు. నాతో గొడవ పెట్టుకుని కూడా లేదు. అమ్మ నీ కాళ్ళు పట్టుకుంటా నేను బయట ఉంటా అమ్మా అని అంటే, సరే నేను కూడా కిరాయా కొద్దిగా అడ్జస్ట్ చేస్తలేరా, సరే బతుకు అని అన్న. ఒక రెండు నెలలు అయింది సార్ బయట ఏం పోలేదు. అయితే నేను ఏమన్నా అంటే, పో నేను ఇస్తా అంత కొద్ది కొద్దిగా నేను కూడా చదువుతున్నాను. నాకంటే నా కొడుకు పరిస్థితి బాగలే, నేను ఇళ్ళలో పనిచేస్తా, ఆ సార్ వాళ్ళ ఇంట్లో చేస్తా నేను. అందరూ కాబట్టి ఆ రోజు అయితే నేను లేను సార్, ఆ కిరాయి ఇంట్లో ఉన్నారు వాళ్ళు.
ఆ- ఆ రోజు రాత్రి ఏం జరిగింది?
అయితే కాలింది అనే సంగతి నాకు తెలియదు.
ఎవరు చెప్తే తెలిసింది?
వాళ్ళ అల్లుడు, రెండో అల్లుడు వచ్చి నాకు చెప్పిండు ఈ పిల్లగాడికి కాలిందని. నాకు ఎనిమిదింటికి ఆ అబ్బాయి వచ్చి చెప్తే, నా బిడ్డ కూడా పనిచేస్తుంది. వచ్చిన తర్వాత మీ అన్నయ్య కాలిండు, మీరేం చేస్తున్నారు ఇంట్లో, మీకు తెలియదా అంటే, నా కొడుకు కాలటం ఏంది, ఇప్పుడేగా వెయ్యి రూపాయలు ఇచ్చి పంపించి ఆ పిల్లాడితోటి అని అన్న. కాలిండు తండ్రి బిడ్డ తీసుకుపోయి హాస్పిటల్లో వేసేసారు, సోబతుకులో ఉన్నాడు, మీరు ఇక్కడ కూర్చున్నారంటే నేను మొత్తుకుంటూ మొత్తుకుంటూ వచ్చాను. వచ్చి ఆ అన్నయ్య సహాయం తీసుకొని ఇక్కడ పోలీసు వాళ్ళ వాళ్ళందరికీ ఆ అన్నయ్య పోయి సహాయం తీసుకొని నిన్న పెట్టారు సార్.
కేసు ఎప్పుడు పెట్టారమ్మా? నిన్న పోలీసు వాళ్ళు ఏమన్నారు?
ఓనర్ స్కాన్ తీసుకున్నారు, కేసు ఫైల్ రేస్ చేశారు సార్. నా కొడుకు మా నా కొడుకు కావాలి, అదే సార్ సార్ నాకు. నేను ఏ పిల్లకు కూడా అన్యాయం చేయలేదు సార్. నేను ఇక్కడే ఉంటా సార్, మీరు పోండి నా బజార్లో కనుక్కోండి నేను ఎట్లా ఆడతాను, నా కొడుకు ఎట్లా ఆడతాడు. వాడు తాగుడు గీగుడు అసలు ఏం అలవాట్లేదు, పెళ్ళానికి తినిపించే తప్ప ఏం పని చేయడు వాడు. అది నేను అంటున్నా సార్.
అంటే ఖాళీ అయినప్పుడు ఏం ఎట్లా జరిగిందో మీరు వాళ్ళ సర్దుకుంటూ అడగలేదా?
మాకు చెప్పలేదు సార్ ఎట్లా జరిగింది. ఆ అబ్బాయి కూడా నాకేం చెప్పలేదు,
తర్వాత మీ అబ్బాయి చెప్పాడా?
ఈ అబ్బాయి కూడా చెప్పలేదు సార్. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం జరిగిందన్న వాళ్ళు ఏ నాకు ఒక్క మాట కూడా వాళ్ళ అత్త నుంచి ఒక్క మాట రాలే. ఆ స బావ రెండో అల్లుడు నాకు చెప్తేనే నేను వచ్చి లబో దిబో మొత్తుకుంటే ఏం జరగ సత్త సచిండు లంజోడుకు అని చెప్పిండు వీళ్ళ మామ. ఇంక అది నాకు కావాల్సింది, ఇంకంతే సార్.
ఎస్, చెవిదిద్దులు కొనివ్వలేదని ఏకంగా భర్తకు నిప్పు పెట్టిందో భార్య. కొంతకాలంగా చెవిదిద్దులు కొనివ్వాలంటూ సమీనా వేధింపులకు గురి చేస్తుంది. దీంతో చెవిదిద్దులు కొనివ్వలేదని కోపంతో యాకూబ్ ఒంటిపై టర్పెంటైల్ పోసి నిప్పంటించింది ఆయన భార్య సమీనా. యాకూబ్ కేకలు వేయడంతో స్థానికులు గుమిగూడారు. తీవ్ర గాయాలైన యాకూబ్ను ఆసుపత్రికి తరలించారు స్థానికులు. ఎస్, మా ప్రతినిధి ఉదయ్ లైవ్లో జాయిన్ అవుతున్నాడు. ఉదయ్, khammam లో ఈ ఘటన సంచలనం రేపుతుంది. చెవిదిద్దులు కొనివ్వలేదంటూ భార్య ఏకంగా భర్తపై అటాక్ చేసింది, ఆయన్ను గాయాల పాలు చేసింది. ఏం జరిగింది?
ఎస్ రామదాస్, khammam జిల్లా కేంద్రంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. తాను కోరినటువంటి బంగారపు చెవిదిద్దలు కొనివ్వలేదని ఏకంగా భర్తపైనే హత్యాయత్నానికి పాల్పడింది భార్య. మహబూబాద్ జిల్లాకు చెందినటువంటి సమీనాకు, అదేవిధంగా khammam జిల్లా కేంద్రానికి చెందినటువంటి నిజాంపేటకు చెందినటువంటి షేక్ యాకూబ్ పాషాకు ఐదేళ్ల క్రితం వివాహమైంది. వీళ్ళిద్దరికి ఇద్దరు పిల్లలు కూడా జన్మించారు. అయితే తరచుగా కుటుంబ కలహాలు రావడం, ఇతరత్ర అనేక అంశాలతో ఇద్దరు కూడా కొంత మనస్పర్ధలు అయితే మొదటి నుంచి కూడా వస్తున్న నేపథ్యంలో తల్లికి దూరంగా ఉండాలంటూ కూడా సమీనా ఒత్తిడి చేయడంతో ఇరువురు కూడా అటు భార్యాభర్తలు కలిసి వేరొక చోట కాపురం అయితే పెట్టారు. అయితే గడిచిన కొంతకాలంగా తాను చెవిదిద్దులు కోరుతున్నట్లు భర్త దృష్టికి సమీనా తీసుకొచ్చింది. అయితే భర్త పూర్తిగా దినసరి కూలి కావడం, ఇప్పటికే భారీ మొత్తంలో ఖర్చులు ఉండడం, ఒకవైపు ఈఎంఐలు కావచ్చు, ఇతరత్ర అనేక అంశాల్లో పూర్తిగా వ్యయ ప్రయాసాలకు భర్త ఓర్చుకుండడంతో తాను మరికొద్ది సమయం కావాలని భార్య సమీనాను కోరినప్పటికీ వినిపించుకొని సమీనా గత కొంతకాలంగా వేధింపులకు దిగుతూ వస్తుంది. మొన్న రాత్రి సరిగ్గా అతను కూలి పనులకు వెళ్లి ఇంటికి వచ్చిన నేపథ్యంలో నిజాంపేటలోనే వాళ్ళిద్దరు కూడా నివాసం ఉంటారు. సరిగ్గా ఇంటికి వచ్చిన నేపథ్యంలో రాత్రి ఇరువురి మధ్య కూడా ఇదే చెవిదిద్దులకు సంబంధించి, బంగారపు చెవిదిద్దులకు సంబంధించి కొంత ఇరువురి మధ్య ఘర్షణ చోటు చేసుకున్న నేపథ్యంలో ఒకసారిగా టర్పెంటైల్ తీసుకున్నటువంటి సమీనా భర్త ఒంటిపై పోసి అక్కడే లైటర్ తో శరీరానికి నిప్పంటించడంతో పూర్తిగా దాదాపు నలభై శాతం వరకు షేక్ యాకూబ్ పాషా యొక్క శరీరం అయితే కాలిపోయింది. వెంటనే యాకూబ్ పాషా కేకలు వేయడంతో చుట్టుపక్కల ఉన్నటువంటి స్థానికులంతా కూడా వచ్చి చేరుకున్నారు. వెంట వెంటనే khammam జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి యాకూబ్ పాషాను తరలించారు. దాదాపు నలభై శాతం ఒళ్ళు శరీరం అంతా కూడా యాకూబ్ పాషాది కాలిపోయినట్లయితే ప్రస్తుతం ఆసుపత్రి వర్గాలు అయితే వెల్లడిస్తున్నాయి. ప్రస్తుతం యాకూబ్ పాషా ఆరోగ్య పరిస్థితి మెరుగ్గానే ఉంది. కాకపోతే కాలింది దాదాపు తీవ్ర స్థాయిలో గాయాల పాలడంతో పెద్ద ఎత్తున రక్తస్రావం జరిగింది. శరీరం అంతా కూడా కుచించుకుపోయిందని చెప్పి ఆసుపత్రి వర్గాలు చెప్తున్నాయి. యాకూబ్ పాషాను కూడా rtv సంప్రదించింది. అసలు కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు ఏంటి అనే అంశంపై కూడా ఆరా తీసింది. అయితే ప్రధానంగా యాకూబ్ పాషా తల్లి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ప్రస్తుతం పోలీసులు కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మరికొద్దిసేపట్లోనే సమీనాను కూడా అరెస్టు చేయబోతున్నట్లు అటు పోలీసు వర్గాలు కూడా చెప్తున్నాయి. ఏదేమైనప్పటికీ బంగారు చెవిదిద్దుల కోసం తాను అడిగినటువంటి బంగారపు చెవిదిద్దుల కోసం కొనివ్వలేదంటూనే పూర్తిగా తన భార్య తనపై హత్యాయత్నం పాల్పడిందంటూ యాకూబ్ పాషా కూడా rtv తో చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే చాలా ఆందోళనకరంగానే ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే భర్త కోసం గతంలో ప్రాణత్యాగం చేసినటువంటి ఆ పాతివ్రత్యం నిరూపించుకున్నటువంటి మహిళలను చూసాం. కానీ ప్రస్తుతం బంగారం కొనివ్వలేదని ఇలాంటి దారుణ ఘటనకు పాల్పడడంపై సొంత భార్య పాల్పడడంపై పెద్ద ఎత్తున విమర్శలు అయితే వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. Ramdas.
Right, thank you very much Uday. ఇది మొత్తం మీద khammam లో ఈ దారుణం జరిగింది. భర్త షేక్ యాకూబ్ పాషాపై భార్య సమీనా హత్యాయత్నం చేసింది. ఎందుకంటే చెవిదిద్దులు కొనివ్వలేదని. ఇక కొంతకాలంగా చెవిదిద్దులు కొనివ్వాలంటూ ఆమె వేధిస్తోంది భర్తను. కొనివ్వలేదని కోపంతో భర్త ఒంటిపై టర్పెంటాయిల్ పోసి మరీ నిప్పంటించింది భార్య. యాకూబ్ కేకలు వేయడంతో ఒక్కసారిగా స్థానికులు గుమిగూడారు. తీవ్ర గాయాలైన యాకూబ్ను ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. బాధితుడి ఫిర్యాదుతో సమీనాపై పోలీసులు కేసు నమోదు చేశారు.